నమస్తే అండి. నేను కోరుకొండ గ్రామ పంచాయతీ 3వ వార్డు నెంబర్ని, అలాగే సర్పంచ్ గారు భర్తని. మా కోరుకొండ గ్రామంలో ముఖ్యంగా ఇంటి పనులు సుమారు ఇంటి పనులు కుళాయి పనులు 30 లక్షల రూపాయలు చిల్లర వరకు పెండింగ్ ఉన్నాయండి. ఇంటి పనులు కుళాయి పనులు వసూలు చేస్తేనే మేము జనరల్ పనులు చేయగలం. మేము జనరల్ పనులు అభివృద్ధి ఏం చేయలేకపోతున్నామండి. చేయాలంటే పంచాయతీకి ఆదాయం కావాలి, ఆదాయం అయితే లేదు. సుమారు 3 లక్షలు 3,50,000 రూపాయల వరకు నెల ఇద్దరికి జీతాలు, ప్లంబింగు, ఈ లైట్ సూప్ లైట్స్ నెల ఒక్కటికి ఖర్చు అవుతుంది పంచాయతీ. అవి ఇంటి పనుల మీదే మేము ఉంచుకుంటున్నాం జీతాలు. అంటే ముఖ్యంగా ఏంటంటే కోరుకొండ గ్రామంలో కేటగిరీ 2 కరెంటు కూడా పంచాయతీ పర్మిషన్ లేకుండా ఇచ్చేస్తున్నారండి. అంటే కొత్తగా హౌస్ కడుతుంటే మా పంచాయతీ పర్మిషన్ తీసుకోవట్లేదు. పంచాయతీకి తీర్మానం పర్మిషన్ ఉంటే మనకు ఆదాయం వద్దండి. తుడా పర్మిషన్ తీసుకోరండి అండి. అలాగే పంచాయతీకి తెలియజేయరు. కేటగిరీ 2కు 1 కరెంట్ మీటర్లు ఇచ్చేస్తున్నారండి. పంచాయతీ చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంది. కోరుకొండ గ్రామం ముఖ్యంగా కోతులు, కుక్కలు, చెదురుదోళ్ళు అంటే పందులు ఇట్లా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కూడా అవి బాధ్యత వహించవలసింది కార్యదర్శి గారండి. కార్యదర్శి గారే వహించాలి అన్ని కూడా. పంచాయతీ పాలవర్గం తెలియజేయడం వరకే కార్యదర్శి గారికి. కార్యదర్శి గారు శ్రద్ధగా పంచాయతీ మీద శ్రద్ధతో ఉదయం వచ్చి ఈ పారిశుద్ధ్యం చూసుకోవాలి. అలాగే ఏవైతే సమస్యలు ఉన్నాయో ఊరు సమస్యలు చూసుకోవాలి. సమస్యలు అయితే కోరుకొని చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఒక బోర్డు సభ్యులుగా మేము 4 సంవత్సరాల సుమారు 5-6 నెలలు అయిందండి మేము వచ్చండి. అభివృద్ధి అయితే మేము ఎక్కువ చేయలేకపోయాం. ఏదో మా సొంతంగా మేము దగ్గర పారిశుద్ధ్యం చేస్తున్నాం తప్ప, మేము మా పాలకవర్గం తప్ప చేయడానికి అనేది ఆదాయం లేదండి. గత ప్రభుత్వంలో 15 ఫైనాన్స్ డబ్బులు 52 లక్షల రూపాయలు కరెంటు బిల్లు పోవడం జరిగింది. అలాగే తరువాత మళ్ళీ వచ్చి 23 లక్షలు 2 లక్షలు మళ్ళీ వేరే దానికి పోవడం జరిగిందండి. అందువల్ల మేము అభివృద్ధి చేయలేదు, ప్రజలు అభివృద్ధి చేయలేదని ఏమనుకోవద్దు. మేము దయించి అభివృద్ధి చేయడానికే మా పాలకవర్గం ఉన్నామండి. చేయాలంటే సెకండ్ సగ్గా గ్రామంలోకి వెళ్ళి ఇంటి పనులు వసూలు చేయాలి. కొత్తగా ఇంటి పనులు వెళ్తున్నారో వాళ్ళకి ఇంటి పనులు వేయాలి. ఈ రెండు చేస్తే పంచాయతీకి ఆదాయం ఉంటుందండి. ఆ రెండు చేయనందువల్ల మా పంచాయతీకి ఆదాయం లేదు. అలాగే సచివాలయం 2లో స్టాఫ్ ఉన్నారు, 1లో స్టాఫ్ లేరండి. కొద్ది స్టాఫ్ ఇబ్బంది పడుతున్నాం, స్టాఫ్ ఒకటి కావాలి. నేను ఏమైందంటే అండి, ఒక కోటా డీలర్లో స్మార్ట్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో విఆర్ గారు ఫోన్ చేశారట సెక్రటరీ గారికి, ఏంటి మీ హెల్పర్ అసిస్టెంట్ శ్వేత గారిని అర్జెంట్ పంపించమని. ఆయన ఫోన్ చేసి మా సెక్రటరీ గారు, ఏమంటే ఇక్కడ హెల్పర్ అసిస్టెంట్ చాలా పని ఉంది, పని ఉంటే ఈఎంఐ రమ్మంటారు విఆర్ఓ గారు అన్నారు. నేను అన్నా, ఏమంటే ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ కదా కోటా మీద, అందువల్ల మనం వెళ్ళక్కర్లేదు, అమ్మాయిని పని చేయమంటే చాలామంది ప్రజలు ఇబ్బంది పడతారు, అమ్మాయికి అయినా వర్షం వస్తున్న వాతావరణం బాగాలేదు, ఆడపిల్ల ఏమవుతుంది బయటికి అనేసి అనడం జరిగింది. అది విఆర్ఓ గారి ద్వారా మేము అది ఓపెన్ చేయడం జరిగిందండి. ఆ తదుపరి నేను 4 గంటల పంచాయతీకి వచ్చాను. వస్తే అక్కడ అమ్మాయి సీట్లో లేదండి. ఏమండి శ్వేత గారు ఏదండి హెల్పర్ అసిస్టెంట్ గారు అన్నాను. అంటే ఆవిడ సెలవండి అన్నారు. ఇదేంటండి ఇందాక మీరేం ఉందన్నారు కదండి అన్నాను. నిన్నే ఇవాళ సెలవండి ఆవిడ అన్నారు. అంటే సెక్రటరీ గారు తెలియదా లేదా అలా మేనేజ్ చేస్తున్నారా స్టాఫ్ని? ఏమండి ఎవరు సెలవు పెట్టినా అధికారులు తెలియజేసి ఏంటి అర్జీ పెట్టి సెలవు చీటీ పెట్టి సెలవు పెట్టాలి. అలాగే ఒక పారిశుద్ధ కార్మికురాలకి సుమారు 40,000 రూపాయలు జీతం అండి కాబట్టి మిగతా వాళ్ళకి 11,000 రూపాయల జీతమే. 11,000 రూపాయల జీతం ఆవిడ ఎంత పని చేస్తుందో 40,000 రూపాయల జీతం పైన ఇంకా తక్కువ చేస్తుందండి. అంటే పని చేయకపోవడం, అంటే పని చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అది వాళ్ళకి ఈ మధ్యకాలంలోని పారిశుద్ధ కార్మికులు గొడవపడి ఆవిడ పనికి రావద్దన్నారండి వాళ్ళే. ఏమండి మరి ఆవిడకి గతంలో శ్రీరామ్ గారి టైంలో ఆవిడకి సెలవు ఉండేది కదండి, ప్రభుత్వ సెలవులు అన్నిటికీ వచ్చి పనిచేసి ఉండేది. ఆవిడ ఇప్పుడు రావట్లేదు. ఈ సెక్రటరీ గారు వచ్చిన తర్వాత అండి, రమేష్ బాబు గారు వచ్చిన తర్వాత పనిచేయడం రావట్లేదు సరిగ్గా. ఏమమ్మా అంటే మరి ఈ సెక్రటరీ గారు చెప్పుంటారు, మరి శ్రీరామ్ గారి టైంలో వచ్చిన ఆవిడ ఈ టైంలో రాలేదంటే ఏంటి? ఈయన అడిగితే పారిశుద్ధ కార్మికులు సెలవు ఉంటుంది అన్నారు. నువ్వు ఈఓపీఆర్డీ గారికి, ఎంపీడీఓ గారికి, డిపో మేడం గారికి మేము తెలియజేస్తాం, పారిశుద్ధ కార్మికులు సెలవు ఉండదండి, ఆదివారం ఒంటిపూట పని ఉంటుంది, వచ్చి పని చేసుకు వెళ్ళిపోవాలి. ప్రభుత్వం నా ఉద్యోగులు సెలవు పెట్టిన సెలవు తగ్గుతుంది, పారిశుద్ధ సెలవు ఉండదు, వచ్చి పని చేసుకొని చెప్పడం జరిగింది. ఆవిడ మేము ఎన్నిసార్లు చెప్పినా ఆవిడ మట్టికి సెలవు పెడతానుందండి. గత 10 రోజులు బట్టి పనికి రావట్లేదు, 2 రోజులు సెలవు పెట్టి రాలేదు, ఇవాళ వచ్చిందండి పనికి. ఆవిడైతే సెక్రటరీ గారు ఆవిడ మందలింపం కానీ లేకపోతే అమ్మ నువ్వు రావాలమ్మని చెప్పడం లేదండి. మేము ఏం చెప్పినా సెక్రటరీ గారు నిమ్మకి నీరెట్టినట్టే ఉంటుందండి. మా పంచాయతీ అభివృద్ధి వెనకబడి ఉంది, ఆదాయం అయితే బోర్డు వచ్చేది ఉందండి. ముఖ్యంగా షాపింగ్లో ఏంటంటే లైసెన్స్ ఫీలు ఉంటాయండి, లైసెన్స్ ఫీలు వసూలు చేసుకోవాలి అండి. అలాగే ఇంటి పనులు వసూలు చేయాలి, ఇంటి పనులు వేయాలి. ఆ చేస్తే పంచాయతీకి బోర్డు ఆదాయం అండి. ఒక్కొక్కటి 40 వేలు 30 వేలు పెండింగ్ ఉన్నాయి ఇంటి పనులు అండి. రైస్ మిల్లర్స్ గట్రా 40-30 వేలు ఉన్నాయి, 50 వేలు పక్కన ఉన్నాయి సార్. కార్యదర్శి గారు కదండి. ఇప్పుడు మా పంచాయతీకి షాపింగ్ క్యాంపస్ ఉందండి. ఆ షాపింగ్ క్యాంపస్ అద్దె వసూలు చేయాలా? మా పాలకవర్గం వసూలు చేస్తే ఇస్తారండి మాకు, మేము అడిగితే సరిపోమండి. కానీ కార్యదర్శి గారు వసూలు చేయాలి అంటే ఆయన వసూలు చేయట్లేదు, వాళ్ళకి నోటీసులు ఇవ్వట్లేదు, లేదా వాళ్ళపై కేసు పెడతలేదు. ఒక ఆవిడ 3 లక్షల రూపాయలు ఇవ్వాలండి కొట్టద్ది. ఒక ఆవిడ అనుకుంది, అలా చాలా ఉన్నాయండి. ఆవిడకి చెప్పాం, డిపో గారి దగ్గరికి వెళ్ళాం, ఈఓపేట దగ్గరికి వెళ్ళాం అంటే ఆ పోలీసులు పెట్టమని చెప్పారు ఆవిడ మీద, ఈయన కేసు పెట్టలేదండి. అలాగే మాకు షాపింగ్ క్యాంపస్ అద్దెలు ఒకటి ఇవ్వట్లేదండి, అద్దెలు వసూలు చేయట్లేదు. ఇట్లా ఏటీఎం ఉందండి, ఎయిర్టెల్ టవర్ ఉందండి. మాకు 2 నెలలకో 3 నెలలకో మీటింగ్ చేసి నెల మీటింగ్ కాకపోయినా ఇగో ఈ అద్దెలు వచ్చినాయి, ఇంక ఇంత ఖర్చు అయింది, ఇంత ఉందా అని మాకు ఎప్పటికప్పుడు అడుగుతుంది జరుగుతుంది. మా పాలకవర్గం చెప్పే బాధ్యత ఉంది, చెప్పడం అడుగుతూ మా ధర్మం అడుగుతున్నాం, వాళ్ళు చెప్పట్లేదు. అంటే ఏటీఎం మంచి సంవత్సరం 2 సంవత్సరాలు తీయట్లేదండి. ఏటీఎం అద్దె పడుతుందా అంటే మాకు తెలియదండి. పాలకవర్గం మాకు సర్పంచ్ మాకు ఎవరికి తెలియదండి, మాకు వెళ్తుందండి. అద్దె మాకు పడుతుంది కదా, అది గవర్నమెంట్ అకౌంట్లో పడుతుందండి, అది వాళ్ళకే తెలుస్తుంది కార్యదర్శి గారికి. ఎయిర్టెల్ ఉందండి, 9,000 రూపాయలు అద్దెకి పెట్టాం, అద్దె పడుతుందో మాకు తెలియదండి. పోలు ఓడింగ్స్ ఉన్నాయండి కోరుకొండ గ్రామంలో, ఎవరు పడితే వాళ్ళు ఓడింగ్స్ ఎల్లమ్మే కట్టేస్తున్నారు, అది పడిపోతే ప్రమాదం అండి, అది పంచాయతీ దానికి రెస్పాన్స్. కానీ అద్దెలు వస్తుందా లేదో మాకు తెలియదండి. అది గవర్నమెంట్ అకౌంట్లో పడుతుందండి. ఎన్ని అకౌంట్లు పడతాయి, ఆ డబ్బులు తీసే హక్కు ఒక సెక్రటరీగా ఉందండి. పంచాయతీ సర్పంచ్ అది చెక్ పవర్ జాయింట్ కదండి, అది ఓన్లీ 15 ఫైనాన్స్ నిధులే జాయింట్. అవన్నీ ఆయన పేరు అకౌంట్లో పడుతుందండి. అవన్నీ మనం తెలియజేయాలండి. ఎంత వస్తుంది ఆదాయం, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఎవరన్నా ఇచ్చారు ఫిర్యాదు పంచాయతీకి, అది వెంటనే స్పందించి చేయాలి. చేస్తేనే అభివృద్ధి అండి. అండి కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే రోడ్లు లేక, డ్రైన్ లేక చాలా ఇబ్బంది పడతారండి.